ఏ గుంట దాచుకున్నావు? ఆడను.
ఆడి ఆడి
అరే ఆడ్రిను రే ఆగురా రే, ఏ అరే ఆగురా రే. నడు ఫస్ట్ మీ మమ్మీ దగ్గర, నడు మీ మమ్మీ దగ్గర.
తిట్టద్దు.
వీడియో బంద్ చేసి మాట్లాడుకుందాం
ఎందుకు
అరే బంద్ చేయర్రా
ఏమన్నా.
బంద్ చేస్తావు చెప్పు మరి,
బే, బంద్ చేయరు.
ఎందుకు బంద్
నువ్వు
నిజం చెప్పు,
చేయు? బంద్ చేయి వీడియో బంద్
తప్పు చేసింది తప్పు చేసింది కాక
నిజం చెప్పు.
చేయి.
వద్దురా బే, ఇట్లా అంటుంటే నా దగ్గర వద్దురా బే నువ్వు. రైట్ రైట్ అవసరం లేదు.
ఏ తీసేసా, ఇట్లా అంటాడు ఉండొద్దు నీ దగ్గర, నీ పేరు పోతే వెళ్ళిపో.
సరే నేనే వెళ్ళిపోతా. వీడియో పెట్టుకొచ్చి బండి మీద.
కాదు, నేచర్లో అయితే చెట్లను అడ్డం ఉంటే ఎవరు చూడరు, అందుకే చెట్టు వెనుక దాచుకున్నా.
నీ ఏజ్ ఎంత?
సంపాదించురా బే, పని చేయి.
నా ఏజ్ 17.
17K teenage పోస్కో కింద నూస్తారా.
70.
అది కావాలి ఇంటికైతే వచ్చేసిన. ఇప్పుడైతే అయిపోయిండు ఆడు ఆడ్రిని ఆడు. ఇన్ని రోజుల నుంచి నాకు స్విచ్లు పెట్టింది కదా, వీడు అయిపోయింది ఇవాళ. నేనైతే వడ్లా. ఇప్పుడు నాకు తెలిసింది, హారిక చెప్పింది, స్నాప్ పెట్టిందంట. నాకు తెలియకుండా మేము చేసే గ్రౌండ్లోనే ఆ పోరిని తీసుకుపోయినానికి ఎంత దమ్ము ఉండాలా.
అది మగాడ్రా బుజ్జా.
అయిపోయింది ఇక ఈడు. ఇప్పుడే నేను హారిక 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 జల్దిరా నడు.
ఆల్రెడీ వస్తున్నావు అవన్నీ గొంతున్నా నేను. నిజం ప్రాన్ స్నాప్ పెట్టిండు తెలుసా?
చూపి
అదే మీ ఫ్రెండ్ ఇది ఏమంటారు
ఆడ్రినానే ఉంటా అంటారు.
కాదు, ఇప్పుడు సేవ్ చేసి పెట్టినా. ఇగో చూడు చూడు చూడు, చూసినా ఇద్దరు ఇట్లా పట్టుకొని కరెంట్ ఈడ పెట్టా ఫోటో.
అరే అవును కదా, ఇక్కడ అయిపోయింది. నేను సైడ్లో పెడుతున్నా ఫోటో ఎంత గలీజ్ ఉందంటే
నిజం ఇగో, కానీ నీకు పెట్టలేడు పోయినా కానీ ఖాళీ అనిపిస్తుంది. నీ ఫ్రెండ్ అయి ఉండి నాకు పెట్టింది పెట్టలే, అది కూడా నన్ను మర్చిపోయి పెట్టిండేమో.
నాకు తెలిసి నేను వాడిని కొడతా ఇట్లాంటి పనులు చేస్తే నా దాంట్లో, అందుకనే ఇప్పుడు అయిపోయిండు.
ఇప్పుడు కానీ ఎందుకు తగ్గాల మనం చిట్టుకా ఎప్పుడు మనం పుల్లలు గిల్లలు పెడతాడు కదా.
మీ ఇద్దరికి మాకు మస్తు పెడతాడు.
ఇయ్యాల అయిపోయిండు, ఇయ్యాల అయిపోయిండు.
ఇప్పుడు అయిపోయిండు ఆడు, ఎట్లా టార్చర్ చేస్తారు అని.
కానీ పిల్ల లేదంటాడు, పిల్లతో ఎట్లా పోయిండు భయ్యా, అయినా నాకు అర్థమైతలేదు.
అరే నాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు నా గర్ల్ ఫ్రెండ్ లేదానా లేదానా అని చెప్పి.
ఇలా నీకు మంచిగా నీ ఫ్రెండ్ నేనే దొరకబట్టిస్తున్నా.
నాకు తెలిసి దొరికినాడు ఎవరో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినట్టున్నారు. వీడు మెల్లగా రైట్ అయిపోయింది.
ఎవరో నీకోసం చేస్తుంటే మళ్ళీ ఈయన పట్టించుకున్నా ఏంది, మళ్ళీ
వీడు సెట్ చేస్తున్నా అంటున్నాడు ఆడు.
ఇందిరా పార్కులా కలుసుకుందాం నడువు అన్నట్టుండే. ఊకే మనం ఇందిరా పార్క్ పోతాం కదా.
అవును, ఇంద్రపార్కి అదొకటే సేఫ్. అందరికి 10 రూపీస్ ఇవ్వాలి, లోపల పోవాలి అంతే.
1 hour later.
అరే హారిక అర్ధ గంట నుంచి తిప్పుతున్నావు, అసలు ఏడున్నాడు హారిక?
అమ్మా అంతా తిరిగినాము.
స్నాప్ ఈయన ఉండే ఇందాక, ఇక్కడ స్నాప్ కాదు.
ఈయన ఉండే ఈ దగ్గర దాని మీద కూర్చొని ముచ్చట్ల పెడుతుంది.
అరే ఇప్పుడు ఎట్లా ఇంకా దూరాలి దా పోదాం దా ముంగట.
ఇది మస్తు పెద్ద పార్క్ ఇది. ఇందిరా ఏం పార్క్ ఇది?
ఇందిరా పార్కేనా?
ఇంద్రానే.
ఇందిరా పార్కే.
ఓ మంత్ కింద పెద్ద ఉంది, ఎన్ని ఎంత ఉంటుందో అందులో సగం నేనైతే ఒక రెండు దానికే
నాకు తెలిసిన స్పాట్లో అయితే పోతున్నా నేను.
అందరు అందరు వరుస అనిపిస్తుంది
మొత్తం వాళ్ళే ఉన్నారు ఇక్కడ. చూద్దాం ఫస్ట్ అయితే ఒకసారి ఫోన్ చేయాలా, ఏడున్నా అడుగుతా.
అడుగుతాడు. ఆను వాడుగు అసలు ఇప్పుడు నేను నిజ స్వరూపం బయటపడుతుంది ఆయనది.
నువ్వు ఊరుకోమా,
అడుగుదా.
హలో.
హలో ఎడున్నారా?
రానా?
షూట్కి టైం అవుతుంది, జల్దీరా.
చూడా, నేను ఇక్కడ బయట ఉన్నానా?
ఏడా ఎంతసేపు అవుతుంది?
ఇలా గోల్కొండకు వచ్చిన, ఇలా గోల్కొండకు వచ్చిన.
అరే గోల్కొండ ఎందుకు పోయినావురా భయ్?
గోల్కొండనా?
ఇక మా దోస్తులు, స్కూల్ దోస్తులతో వచ్చిన.
అరే ఇలా వీడియో ఉందని తెలుసు కదరా నీకు?
నువ్వు చెప్పలే అన్న నాకు.
నువ్వు అడగాల కదా ఫోన్ చేసి.
ఏమో ఆయన నిన్ను అడిగినా ఏం సపోర్ట్ చేయలే అని వదిలేసిన నేను.
స్కూల్ దోస్తులతో మేడమా?
సరే ఎంతసేపు అవుతుంది జల్దీ రారా భయ్.
గంట అయితే చేస్తా.
సరే.
స్కూల్ దోస్తులతోనే ఎడిపోయినంట.
నాకే అబద్ధం చెప్తుంది విషిరా. ఇట్లా వేయాలా ఏం అర్థమవుతలేరా భయ్.
అందుకే నీ ఫ్రెండ్ నీకు ఎట్లా అంటాడో తెలియదని ఈరోజు తీసుకొని వచ్చిన ఉన్నాడు.
దా ఏ గుంట దాస్తున్నావు? ఆడేనా?
ఆడి ఆడి కెమెరా చూడు.
ఆడే ఆడే వాడే వాడే వాడే. అమ్మా ఇంత దొంగ. అరే ఇదేంది ఆమెకన్నా హైట్ ఉంది,
నను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ.
ఆనకన్నా హైట్ ఉన్నాడు ఏంది?
ఆంటీని తెచ్చి కూడా
కాదు ఆనకన్నా హైట్ ఉంది ఏంది?
ఆ చేతులు వేస్తుంది చూడు. అమ్మో
నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరు.
మొత్తం ఏమో చేస్తుంది వీడు. కానీ గోల్కొండనా ఇది?
ఇది గోల్కొండ, ఇది స్కై, ఇది గోల్కొండ కొత్త పేరు.
ఇందిరా పార్కా?
అయ్యావో Naresh నువ్వు ఉరుకు మీ ఫ్రెండ్ గోల్కొండలో ఉండు Naresh.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, నువ్వు పట్టుకో. వీడు గోల్కొండ అని చెప్పి ఈడ పూలతో తిరుగుతున్నావు చూడు. ఆమె ఆనకన్నా హైట్ ఉంది. ఎట్లా పడ్డారా నాయన అసలు ప్రేమ ఇంత గుడ్డిదా అరవై.
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దిత్తివే రాజిరెడ్డి.
దా జల్దిరా. నాకు కాదు లేడనే చెప్పిండు, నాకు లేదనే చెప్పిండు. గర్ల్ ఫ్రెండ్ లేదు అది. అరే ఆటైను రే ఆగరా రే రే అరే ఆగరా రే ఆగ్బే రే. అరే ఏందిరా?
ఉరికిపోతుంది.
అలా ఇవన్నీ వీడియో ఎందుకు? వీడియో పని చేయాలి.
కాదు ఇగో ఇక్కడ రాను, ఇక్కడ ఇక్కడ రాబే ఫస్ట్, ఇక్కడ పైకి ఎట్లా ఎక్కాలా?
అరే అరే పైకి పైకి అన్న వీడియో పని చేయాలి.
ఎట్లా ఎక్కిర్రా? ఇది
గోల్కొండలో
ఈ గోల్కొండనే మరి.
గోల్కొండనా?
అగో చెట్లు ఉన్నాయా?
ఏది గోల్కొండ?
చెట్లు ఉన్నాయి, కొండలు కావు ఇది.
గోల్కొండ ఏదిరా? గోల్కొండ ఏదిరా? గోల్కొండ గోల్కొండ ఏది?
అరే అన్న ఈ కొండలు అన్న ఇవన్నీ పర్సనల్ నా వీడియో బంద్ చేసి.
ఇది గోల్కొండ కాదు కాదు, గోల్కొండ ఇదా?
పర్సనలా? అవునా?
అరే కొండలు ఉన్నాయా అన్న?
కాదు నేను షూట్ టైం అవుతుందని చెప్పిన.
గోల్కొండనే. ఏం షూట్ టైం?
నీకు తెలియదా? వీడియో ఏం చేస్తాంరా? డైలీ డైలీ వీడియో ఏం చేస్తాంరా?
ఆకన్నా కొట్ట అన్నా. నువ్వు రాత్రి చెప్పినావు నాకు వీడియో ఉందా?
కొంచెం కూడా సిగ్గు అనిపిస్తుందా అండి?
చెప్పలేమా?
ఏడు చెప్పినావు?
అరే చెప్పినా అయిపోయి నువ్వు అడగాలరా బేయ్.
సరే అని వీడియో బంద్ చేసినాక మాట్లాడదాం అన్న.
కాదు
ఏదున్నా వీడియో వీడియో
నేనైతే బంద్ చేయా.
కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలే.
వీనికి ఇప్పటి నుంచి ఏం మెసేజ్లు చేయకూరు ఇన్స్టాగ్రామ్లో పోరీలు కానీ ఓరు కానీ. మళ్ళా నీకు పోరి ఉందిరా బే, నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉండే.
ఊరిలో లేరా అంటే
ఇటు వెనక కూర్చొని టర పెడుతున్నా, ఒకటే టర పెడుతుండే.
ఆమె సెల్ఫీ అడిగిందా, అందుకే కూర్చున్నా.
ఆమె ఏడిపోయింది, ఆమె ఏడిపోయింది వీళ్ళు.
ఆమె ఓని ఆమె ఊరు నాకు తెలియదు.
నీకంటే హైట్ ఉంది ఏమరా, నీకంటే హైట్ ఉంది ఆమె.
కాంప్లైంట్ ఎక్కువ తాగుతుందంట.
ఇదే మజాక్ మజాకు.
కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలే. పోరి లేదని చెప్పి పోరితోని నీకంటే అవుతుందా అంట పోరా.
ఆంటీ
అరే నువ్వు నాతో ఉండి ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు రా బే, ఇజ్జత్ తీసావా రా బే?
నీతో నుండే నేర్చుకున్నాను ఇవన్నీ.
Naresh ఇప్పుడే నీకు అబద్ధం చెప్పిండు నీ ఫ్రెండ్ నీ జాన్ జబ్బా. ఛీ, వీడియో తెలియాలి కదా నువ్వు ఎట్లా అంటావు నువ్వు, మెల్లగా ఎంత నమ్మక ద్రోహం
కాదా నా వీడియో ఎందుకు వీడియో బంద్ చేసి మాట్లాడుకున్నాను.
నాకేం చెప్పాలి గిట్ట అర్థమవుతలేరా బే నీకు.
చేస్తున్నావో. నాకైతే గలీజ్ అనిపిస్తుంది Naresh, నీ ఫ్రెండ్ అయి ఉండి నీ ముందే ఫోన్ చేసి ఏమని చెప్పిండు?
ఎందుకురా ఇవన్నీ?
స్నాప్ ఎక్కడ అక్క?
సినిమాల గినిమాలకు పోవాలా కానీ ఈ పార్కులలో ఏందా 10 రూపాయలు ఇచ్చి రావడం.
నీ ఇజ్జత్ తీస్తుండు, నీ ఇజ్జత్ తీస్తుండు.
నేను జాగింగ్ చేయనీకి వచ్చిన, సెల్ఫీ అంటే ఇక్కడ కూర్చున్నా.
నిన్న నాలుగు సెల్ఫీ అని చెప్పి ఆమె
నీకే
అయ్యా నిజంగా అయ్యా
మీ దొంగ. అరే
కాదు Naresh, కాదు. ఇగో నీకు స్నాప్ ఎందుకు పెట్టాలి అడుగు.
స్టాప్ ఎందుకు పెట్టలే నాకు?
స్నాప్ నేను ఓవర్కి పెట్టలేను స్నాప్.
ఎప్పటి నుంచి పెట్టలే?
అవునా, నాకు ఎట్లా వచ్చింది?
మళ్ళీ హారికకి ఎట్లా పెట్టినావు?
అవునా పెట్టింది
బై మిస్టేకా?
సరే ఆమె ఓవర్ చెప్పు.
ఆమె ఊరు ఎప్పుడు రాబే?
ఆమె. అదే చెప్తున్నా, జాగింగ్కి వచ్చిన సెల్ఫీ అడిగింది, ఇలా కూర్చొని అది చూపిస్తున్నా.
అరే కాదు, సిన్సియర్ చేస్తున్నావు, టైం పాస్ చేస్తున్నావు ఆమెని.
ఎవరిని? ఆమె ఆమె ఎవరో తెలియదా నాకు.
అరే ఒకవేళ సిన్సియర్ చేస్తే అదే ఇప్పుడు నువ్వు ఈ వీడియో పెడితే ఏమైతుందో తెలుసా నీకు?
చేతులు గీతులు వేసి మాట్లాడుతుండు, వీడియో మొత్తం ఉంది, అర్థమైందా?
నువ్వు ఏడవైనా నువ్వు ఆమె స్పందన వీడియో పెట్టుకొని వచ్చేసేరి.
వస్తాము, తెలియాలి కదా.
రామాల ఎక్కువ రాకపోతే తెలియాలా పబ్లిక్కి, నా గాని పక్కకుండా ఏమేం చేస్తుండవు అని చెప్పి.
ఏం తెలియాలా? ఆమె సెల్ఫీ అడిగిందా అంతే.
Naresh నీ ఇజ్జత్ తీస్తుండు, పార్కులలో కూర్చొని చేతులు బీతులు వేసుకుంటారని చూసి ఏమనుకుంటారు? అరే నరేష్తో
ఇప్పుడు నీ మీద చేస్తానా? పోరి అయిపోయినా? అబ్బా
వాళ్ళని చూసి ఏమనుకుంటారు? Naresh చేసేటోడు ఇట్లా పార్కులలో కూర్చొని చేస్తున్నాడు, ఇజ్జత్ కదా, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా?
ఇలా మమ్మీ ఇన్ని రోజుల నుంచి నాకు చెప్పింది
వాళ్ళ మమ్మీకి చెప్దాం నడు Naresh, ఇవన్నీ కాదు నడు, నేను చెప్తాను.
మా మమ్మీ ఎందుకు అక్క?
నా దగ్గర స్నాప్ ఉంది,
మామలా ఇవన్నీ చేస్తే
మమ్మీ ఇంటికి
కెమెరా రోల్ చేసినా మా మమ్మీ
అంటే అప్పుడే పోయి మంచిగా మంచిగా అట్లనే కావాలి,
రాని నన్ను ఆడ కట్టేస్తుంది, గేట్ కాడ కట్టి కొడుతుంది నన్ను మా అమ్మ.
ఈయనకంటే హైట్ ఉంది
అట్లనే కావాలి రా భయ్ నీకు.
నా కాంప్లైంట్ ఎక్కువ
ఆమె,
పోనీ మా కొడుకు బయట తిరుగుతుండు, చిల్లరగా చేస్తుండు అన్నీ, Naresh నువ్వు తీసుకో జర మంచి బుద్ధి నేర్పి అది నేర్పి అంటే నా దగ్గర పెట్టుకున్నా.
తాగుతుందంట.
వీడు ఇవన్నీ
మంచి
కానీ వాళ్ళ మమ్మీకి తెలియదు కదా.
చేస్తుండే నాకేం తెలుసు, వీడు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయగానే ఉరుకుతాడని చెప్పి.
దిగితే ఫోటోలు అరే
ఇవన్నీ కాదురా బే, నువ్వు నడు ఫస్ట్ మీ మమ్మీ దగ్గర నడు, మీ మమ్మీ దగ్గర.
నాడు ఆ ఉరికినా అనుకో మీ ఇంటికి వచ్చి కొడితే ఇప్పుడు నాడు
ఏయ్ వీడియో పెట్టేస్తా వెళ్ళిపోతే.
అరే ఏడికానా
కాదు ఏడికైందిరా హారిక? నువ్వు ఏంది, నువ్వేం చెప్పవా?
ఏ వీడియో పెడతాం, నువ్వు పోతే నుంచి అమ్మవారు నిజం నిజం చెప్పు, నిజం చెప్పు, వదిలేస్తాం, వీడియో పెట్టాం. చెప్పు, తెలియదా?
ఆమె ఊరో నాకు తెలియదు నిజంగా
తెలియదా? తెలియని వీడికి ఎందుకు వచ్చినారా?
ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు.
చెప్తున్నా, నిజం ఆమె ఎవరో నాకు తెలియదు
ఎప్పటి నుంచి లవ్ చెప్పురా భయ్. నేను ఇన్ని రోజుల నుంచి నాకు డౌట్ వచ్చింది అప్పుడే, వీడు చెప్తలేడు, ఈడే చెప్పాలా కదా, ఇప్పుడు ఒకసారి దొరుకుతలే అని చెప్పి అనుకున్నా, కథం దొరికింది యార్.
నిజంగా, ఆమె ఎవరో తెలియదు నాకు.
ఏవో ఇగో ఏయ్ చెప్పు, తన్నులు తింటా అనవసరంగా.
చెప్పురా బే ఎవరో, నేను ఏమానా గమ్మున వదిలేసి
మేమే సపోర్ట్ చేస్తాం.
వదిలేసుడు కాదు, ఆమె నిజంగా ఎవరో నాకు తెలియదు,
తెలియదా?
ఇప్పుడు ఆ
తెలియదు
తెలియని వాళ్ళు అవుతారు వీడికి ఎట్లా వస్తారా?
పార్కులో మనం పడతా.
తెలియని వాళ్ళు అవుతారు వీడికి ఎందుకు వస్తారు?
చెప్తున్నా అన్న. నేను ఇట్లా జాగింగ్ చేస్తున్నా, ఆమె వచ్చి సెల్ఫీ అని అడిగితే కూర్చున్నా.
సరే ఇట్లా కాదు, మరి మమ్మీకి చెప్దాం.
జాగింగ్ ఇవన్నీ వేస్తుండు నాకు అర్థమైంది.
నాడు
మమ్మీ మమ్మీ
కట్ట వేసుకో, కట్ట వేసుకో.
నాడు మీ మమ్మీకి చెప్తాం. నాడు నాడు
మమ్మీ కాడికి ఎందుకు అక్క?
కాదు వాళ్ళ అమ్మ ఇంకా టెన్షన్ పడుతుంది
మీ
ఏమన్నా
ఇవన్నీ చెప్పి.
చెప్పు, నేను నాడు మళ్ళీ నిజం చెప్తా, మీ మమ్మీకి చెప్పాలా?
ఉంటే ఈయనే మాట్లాడాలా, మమ్మీకి గిమ్మి అనొద్దు. నిజం ఆమె ఎవరో నాకు తెలియదు,
మీ లవరా ఎవరు చెప్పు.
ఆమె ఎవరో నాకు తెలియదు.
తెలియని వాళ్ళతో ఇట్లా చేతులు వేస్తావా?
తెలియని వాళ్ళతో ఎందుకు వస్తావురా బే?
ఇట్లా చేతులు వేసి ఇట్లా చూపించాలా ఫోటో?
ఆమె చెట్ల మధ్యలో ఫోటో దిగితే ఎట్లా వస్తా అంటే ఆ చెట్ల మధ్యలో దిగని చెప్పి
అవునా? చెట్ల మధ్యలో దిగాల మీరు జాగింగ్ చేసేట? ఆమెకు జాగింగ్ చేసేటోన్తో తిరగాల, తిరిగి సెల్ఫీలు అడగాల.
ఆమె వాకింగ్ చేసి హైట్ అయిందంట, అదే ఎట్లయినా హైట్ కోసం అని అడుగుతున్నాను.
నువ్వు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పెట్టక పెట్టక ఈమె పెట్టిన స్నాప్ నాకన్నా పెడితే నేను ఏదో ఒకటి చెప్పి చేస్తున్నా.
నేనైతే గలీజ్ చేసేస్తా గైస్, నిజం చెప్పే వరకు నేనైతే ఊకోను. నిజం చెప్తానన్నా.
నీకు ఇవన్నీ అవసరం అరాబే నీకు?
Naresh నీ ఇజ్జత్ పోతుంది, నేను వీడియో పెడితే చెప్తున్నా, నీ ఇజ్జత్ పోతుంది గలీజ్గా.
కానీ ఇవాళ
చెప్పురా బే.
మీ మమ్మీ కూడా తిడుతుంది Naresh.
ఆమె ఓవర్ సిన్సియర్ అంటే ఏం కాదురా బే, నువ్వు టైం పాస్ మీ పాస్ చేసినావు అనుకో.
నీ ఇగో ఆయన నీ వాళ్ళనే చెడిపోయిండు, వాళ్ళ మమ్మీ కూడా నిన్నే అంటది. అర్థమైంది? ఏదో నమ్మకంతో నీ దగ్గర పంపిస్తే ఈయన ఇట్లా చెట్లలో కూర్చొని చేతులు బీతులు వేసుకుంటా మాట్లాడుతుండు.
ఆమె హైట్
ఆంటీ చూడండి వీడియో కాల్ అంటే స్టార్టింగ్ మేము పెడతాము, ఇగో ఇక్కడ కూర్చొని చేతులు గీతులు వేస్తుండు, వీడియోలో ఉంటుంది, ఇగో ఇట్లా చేస్తుండు నీ కొడుకు, మాకేం సంబంధం లేదు, ఏమంటారు మాకు చెప్పకుండా వచ్చిండు, మళ్ళీ మీరు Naresh తిట్టొద్దు.
అరే ఈడ వందల మంది వస్తారు రా బే.
వీడియో బంద్ చేసి మాట్లాడుకుందాం ఏమన్నా.
ఎందుకు బంద్ చేస్తావు చెప్పు, మరి
అరే బంద్ చేయరు రా బే, బంద్ చేయరు.
ఎందుకు బంద్
నువ్వు
నిజం చెప్పు,
చేయు, బంద్ చేయి
తప్పు చేసింది కాక,
నిజం చెప్పు,
వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయాలి.
తప్పు చేసింది కాక,
ఏం తప్పు?
కాదు తప్పు చేసింది కాక మళ్ళీ ఎగురుతున్నాయేమరా?
చెప్పు.
అరే మరి వీడియో బంద్ చేయని, ఇవన్నీ ఎందుకు పెడతావు నువ్వు వీడియోలో?
ఎందుకు బంద్ చేస్తారు రా బే?
వీడియో బంద్ చేసి మాట్లాడు.
బంద్ చేయరు,
నువ్వు
ఏమున్నా
బంద్ చేయరు రా బే.
పెట్టలే, నువ్వు పెట్టలే వీడియోలో, ఆయన పెట్టలే.
ఏం పెట్టినా, ఏం పెట్టినా, నీ పెట్టినా ఏమన్నా ఆయన పెట్టినా, నువ్వు ఎందుకు వస్తున్నావు మరి మధ్య?
అవును నువ్వు చెడిపోతున్నావు కదా, వస్తా బరాబర్ వస్తా.
నువ్వు రాకు, బంద్ చేయి వీడియో.
వస్తుంది రా బే. అరే ఆమె మీదకి ఎందుకు ఎగురుతున్నావు రా
మీ మమ్మ అనదా?
మళ్ళా చూడనా
బే? ఏం చూడనా
ఏంది
ఆమె ఎవరో నాకు తెలియనా, నిజంగా చెప్తున్నా.
తప్పు పని. ఏ ఆమె తెలియని దాంతో ఎందుకు వచ్చినావు మళ్ళీ ఇడికి?
అతే
తెలియని వాళ్ళతో చేతులు వేయాల గైస్, చేతులు వేసి చెట్లలో ఫోటో దిగుదామా అని చూపించాలి ఇట్లా ఇట్లా.
ఆ చెట్లలో ఏడెక్కుతాం పిచ్చి అక్క నీకు నిచ్చెన వేసుకుంటాం మేము.
అరే వద్దురా బే, ఇట్లా అంటుంటే నా దగ్గర వద్దురా బే నువ్వు. రైట్ రైట్
ఏ తీసేసా, ఇట్లాంటి వాడు ఉండొద్దు నీ దగ్గర,
సరే
అవసరం లేదు.
నీ పేరు పోతే వెళ్ళిపో.
అక్క నేనే వెళ్ళిపోతా.
నాతోనే ప్రాబ్లం వెళ్ళిపోతాను.
ఎవరికి బ్లాక్ మెయిల్ చేస్తున్నావు? వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని.
బ్లాక్ మెయిల్ చేస్తేనే పోతా అంటారు.
అరే ఇట్లాంటివి ఏకరా బే మళ్ళా నాతో ఉన్నప్పుడు
అరే అన్న ఆమె ఎవరో నాకు తెలియదు అన్న, నిజంగా
ఏం తెలియదు మళ్ళీ ఎట్లా వచ్చింది వాడికి?
ఇప్పటికైనా నిజం చెప్పు, ఇప్పటికైనా నిజం చెప్పు.
ఇప్పటికైనా నిజం చెప్తే అయిపోతుంది రాబే, లేకపోతే నేను నువ్వు నా దగ్గర రాకిగా
నిజం చెప్తున్నా అన్న.
అంటే నువ్వు అసలు ఆయన కూడా ఒక రెస్పెక్ట్ ఇయ్యవా?
ఈడికే కట్టిగా నువ్వు పోనీ మాని
ఆయన ఉందని ఇంత మంచిగా మాట్లాడుతున్నాను,
లేకపోతే
చెప్పురా బే మళ్ళా ఎవరామె
నీతో మాట్లాడకపోతుండే వెళ్ళిపోతుండే నేను.
చెప్పు మరి, చెప్పు.
ఎవరు మళ్ళా ఆమె ఏడికెళ్ళి వచ్చి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందా?
ఆమె తెలియదు అన్న ఎవరు.
ఇగో ఇప్పటికైనా నిజం చెప్పు, లేకపోతే ఆ పిల్లని నేను గుంజుకొని వస్తా చెప్తున్నా.
ఎవరు నిజం చెప్తేనే ఈడు ఉండరా బే, నెక్స్ట్ వీడియో నుంచి వద్దురా బే గారు, నాకు అవసరం పెట్టలేదు ఈ అమ్మాయి ఇట్లాంటి వాళ్ళు ఎట్లా పెట్టుకున్నానేమో.
సీసీ కెమెరాలకి అంతా అన్ని తీపిస్తా. ఏ వద్దు Naresh, నిజం చెప్తావా?
అరే ఆమె ఇన్స్టాలో మెసేజ్ చేసింది అన్న.
మీ మమ్మీకి చెప్పాలా?
అంటే ఎవరు మెసేజ్ చేసినా వెళ్ళిపోతా.
కాదా ఆమె కొడుతూనే హలో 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 అంటే రిప్లై ఇచ్చిన, ఏమైందేమో
అరే అట్లా ఎంతమంది వస్తారా, చాలా మంది వస్తారా ముంగట, అట్లా అని చెప్పి అందరితో పోతావా?
అంటే ఎంతమందితో తిరుగుతావు?
అందరితో నేను ఎందుకు పోతే ఆమెకి ఏమైనా ప్రాబ్లం ఉందేమో అనుకున్నాను.
ఏం ప్రాబ్లం? ప్రాబ్లం ఉంటే ఈడు ఉంటా ఇందిరా పార్క్లో ప్రాబ్లం. అరే
అంటే ఆమెకి అన్నా చెప్పేది నేను, ఆమెకి హార్ట్ బ్రేక్ అయిందంట, ఆమె
చెప్పు, నువ్వు అతక పెడుతున్నావా?
అక్క పెడుతున్నావు ఇక్కడ
అరే
అతక పెట్టడానికి వచ్చినావా?
కూర్చోబెట్టుకొని,
డిప్రెషన్ ఉందంట, డిప్రెషన్కి బయటికి తీసుకొస్తున్నా నేను.
నువ్వు మోటివేట్ చేస్తున్నావా ఇక్కడ కూర్చొని?
నువ్వే డిప్రెషన్ కానీ ఇంకా ఆమె డిప్రెషన్ ఉంటే నువ్వు ఇది చేసినావు.
ఆమె నన్ను బయటికి తీసుకొచ్చింది.
ఇగో ఎవరో ఆమె ఈ వీడియో చూసే ఉంటావు కాబట్టి చెప్తున్నాము. ఈయనకి ఆల్రెడీ మొన్ననే హార్ట్ బ్రేక్ అయింది, మొన్ననే మోసపోయింది, డిప్రెషన్ లీనుండు. నిన్ను మోటివేట్ చేసే అంత కెపాసిటీ ఇంకా రాలేదు ఆయనకి, అనవసరంగా మునుగుతావు.
మునుగుడు కాదక్క, నేనేం ముంచను ఆమెని, ఫ్రెండ్ ఆమె అంతే.
మళ్ళా
అరే ఆమె కొంచెం పడ్డా గుర్తుపట్టేస్తారు వీడియోలో పెడితే, నీ ఇష్టం మళ్ళా.
అరే తీసాన వీడియో అందుకే వద్దా అంటున్నా, వీడియో అందుకే వద్దా అంటున్నా,
ఆమె లైఫ్ ఖరాబ్ అవుతుంది, నీ లైఫ్ ఖరాబ్ అవుతుంది, నేను పెట్టి పడేస్తారా బే, వద్దు రాబే, అవసరం లేదు.
పెడతాం.
మళ్ళీ నువ్వు నిజం చెప్పు రాబే, ఆమె సిన్సియర్ చేస్తున్నావు, టైం పాస్ చేస్తున్నావు.
నిజం చెప్తున్నా అన్న. అరే ఫ్రెండ్ అన్న, లవ్ ఏం లేదు,
అరే ఫ్రెండ్ని ఏమన్నా ఏమంటారు మ్యాక్డొనాల్డ్స్ అట్లాంటివి తీసుకొని పో, తినిపియాల.
అట్లాంటి పైసలు లేవు అన్న.
పైసలు లేకపోతే పోకుర్రా బే, పైసలు లేకపోతే పోకుర్రి, ఎందుకు పోవాలా?
ఇదంటే 10 రూపాయలు వచ్చేస్తాం లోపలికి.
లవ్వులు అవసరమా మళ్ళీ? పైసలు లేని
లవ్ కాదన్న, ఫ్రెండ్షిప్ అంటే నువ్వు మళ్ళీ లవ్ కాడికే వద్దాం.
ఫ్రెండ్షిప్ అయినా పైసలు ఉండాలి రా బే, ఏం లేనిది.
ఇవాళ రేపు పైస ఉంటేనే మన మంచి సెటిల్ అయినాక అవన్నీ కథలు వాడు.
పైసా పైసా దుట్టు మనీ రోకడా రూపీ.
సరేనా
ఏ పోరన్నా సరే నీ కాడ నువ్వు అప్పు చేసి పెడతావు, ఆ పిల్లకి తెలుస్తుందా నువ్వు అప్పు చేసినావు, ఇది చేసినావు, అది చేసినావు అని?
అదే కాదా,
వీడు?
మొత్తం నాకే దాకా కూర్చుంటుంది నీ దగ్గర పైస అంతా, తర్వాత వదిలేసి వస్తుంది.
ఏం బేకారాలు ఉన్నారు.
ఆల్రెడీ అయింది కదా నీ లైఫ్లో ఒకసారి, ఎందుకు మళ్ళా
మంచి ఎడిటింగ్ గిడిటింగ్ నేర్చుకుండు, అది చేసుకోరాబే అంటే ఇగో ఇవన్నీ ఇది చేస్తుండు.
పోరీలు గిరీలు అని తిరుగుతున్నావు? నీకు నమ్మకం ఉందా?
పాగలను ఆరా.
నీకు నమ్మకం ఉందా?
అరే ఆమె ఫ్రెండ్ అక్క, నమ్మకం ఏమో ఉండదు,
నీ ఫ్రెండ్ అయినా సరే నీకు నమ్మకం ఉందా? ఉంటుందా నీతోని? ఇన్స్టాలో పరిచయం అయినా అట్లా ఎంతమందికి మెసేజ్ చేసిందో చెప్పు.
ఉండొచ్చు.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు అట్లాంటి వాళ్ళతోని?
ఇప్పుడు మనం ఒక స్టేజ్లో ఉన్నాం కాబట్టి చాలామంది చేస్తారు.
వస్తారు
అట్లా అని చెప్పి ఒకరు ఏదంగా నువ్వు కూడా ఏంది రాబే కరువు అన్నా.
ఆమె బాధలు ఉందంట అన్న,
అరే ఏం బాధరా, అన్నీ పేక్తరాలు నువ్వు ఒకనివి
నాకేం తెలుసు మరి, నాకు తెలియదు. బాధలు ఉన్నా దా కలుద్దాం అంటే వచ్చిన.
ఎవరైనా అట్లనే చెప్తారా? అంటే ఫస్ట్ కలవని హార్ట్ బ్రేక్ ప్రాబ్లం ఎవరు? అమ్మాయి పైసా ఖర్చు పెట్టింది ఎవరు?
నాది
మళ్ళా.
ఇన్స్టాగ్రామ్ వల్ల. ఎవరు ఈడ కూర్చింది, వచ్చింది, ఉరికిపోయింది.
నేను
మరి నిన్న ఆప్తుతో వచ్చిందా?
భయం అని
భయపడ్డదాకా వీడియో
అట్లా ఎట్లా భయపడతారు రా భయ్?
కాదు, అరే ఆపి చెప్పలా అన్న వీడియో.
నిజాయితీ ఉంటూ ఉంటారు.
పెడితే ఎవరికైనా భయం అవుతుందా?
హలో
ఎందుకు భయం అయితే చెప్తే తీసేస్తాం రా బాబు, సిన్సియర్ అంటే తీసేస్తాం సిన్సియరా.
తీసేయి మళ్ళా, తీసేయి వీడియో
నేను చెప్పియం.
మళ్ళీ ఆమెను పిలువు పిలువురా,
తీసేయి. ఆమె రాదు, వెళ్ళిపోయింది, ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. తీసే వీడియో.
ఫోన్ చేయరా భయ్, ఫోన్ చేయి.
ఫోన్ లేదా ఆమె వేరా, వాళ్ళ ఇంట్లో
అవునా?
అరే ఏం లేనిది ఎట్లా
గుంజుకురంట ఫోన్.
ఇప్పి ఒక
కలిసిర్రా మీరు?
ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు.
ఫోన్ ఇప్పి కొన్ని పైసలు అయ్యు అంతా అయ్యి లాస్ట్ మళ్ళీ కూర్చొని ఇదే జాగాలో కూర్చొని సేమ్ మెమరీస్ రీక్రియేట్ చేసుకో ఇట్లా.
అర్జున్ రెడ్డి లాగా జుట్టు పెంచుకుంటుంది.
చూసినా?
ఇదే మజాకు వద్దురా భయ్.
మళ్ళా చూడు ఎట్లా మాట్లాడుతున్నా.
ఇప్పుడు మళ్ళీ చెప్పురా భయ్ ఆమె.
ఆమె ఫ్రెండ్ అని చెప్తున్నా నేను, లవ్ లేదు ఏం లేదా అన్న.
ఎవరొద్దు ఆండ్రిన్, ఫ్రెండ్ వద్దు, ఏ లవర్ వద్దు, ఆడోలే వద్దు,
మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది ఉంది.
వద్దు మరి, లవ్ లేదు ఏం లేదా నా ఫ్రెండ్ అని బట్టి అంతే.
వద్దు. నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి పనులు చేయకు ఆండ్రిన్, వద్దు, అవసరం లేదు.
పిచ్చి పిచ్చి పనులు కాదు, నేను పోతున్నా, నాకు తెలియదు.
నువ్వు పోతావు, ఆమెను తీసుకొని వస్తా చెప్తున్నా, ఇన్స్టాలో పెట్టేస్తా.
అరే ఏడవుతావురా, ఫస్ట్ ఆమెను రమ్మాను, ఆమెను మాట్లాడిన దాకా ఇడికి కదలేదు, అర్థమైందా? మా అనవసరంగా ఆమె ఆమె అవన్నీ లెక్కలు ఇక్కడ దానికి
ఏ కొట్టకు నన్ను సాకు, ఆగు.
అన్నా అన్నా నేను ఏం చేసినా?
ఇక్కడ కూర్చో. ఏం చేసినావు ఏంద్రా బే? నేను మంచిగా సీరియస్ అడుగుతుంటే మళ్ళీ మజాక్ ఆడుతావు.
ఏదో దొంగతనం చేసే కొడుతుర్రు, అట్లా కొడుతుర్రు.
మళ్ళీ అటనే కొడతావు. మళ్ళీ నేను మమ్మీ నా మీద భరోసాతో పంపింది నేను, ఏమైనా అయితే
అన్నా వీడియో బంద్ చేయి, కూర్చొని మాట్లాడదాం.
బంద్ చేయర్రా బే. నువ్వు ఫస్ట్ చెప్పు, అప్పుడు బంద్ చేస్తాను.
ఆమె ఎవరో నాకు తెలియదు, ఫ్రెండ్ ఆమె నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసింది.
అరే ఎట్లా తెలియదురా?
చెప్తున్నా అలా ఇన్స్టాలో మెసేజ్ చేసింది, కలుద్దాం అంటే వచ్చిన, మీరు వీడియో పెట్టుకొని వచ్చి భయపడి ఉరికిపోయింది ఆమె. నేను ఏం చేయాలి చెప్తాను?
సరే
ఉసురే పోయనే ఉసురే పోయనే కదిలే పెదవులు చూడగానే.
వచ్చి అన్న వీడియో ఆపురన్న మాట్లాడతా అంట, ఆపేస్తుండే.
రాదా ఆమె, ఏడ కనిపిస్తుంది, అటు వెళ్ళిపోయింది ఆమె, ఇంటికి వెళ్ళిపోయింది.
ఎందుకు రాదు? చూసినావా?
ఆమె ఎన్నెన్నో దాచుకొని చూస్తుంది, నాకు తెలుసు అది.
ఆగు, నేను ఎత్తుకొని వస్తా మరి, మొత్తం తిరిగి తిరిగి
యాక్టింగ్ చేస్తారు.
ఆమె దొరక వెళ్ళిపోయింది ఇంటికి.
చెప్పినట్టు నువ్వు ముందే
నా మనసు చెప్తుంది నాకు ఆమె వెళ్ళిపోయింది ఇంటికి అని.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
అప్పుడు మనసు మనసు కలిసిన
ఫ్రెండ్ అన్నావు కదా,
ఫ్రెండే మరి, ఫ్రెండ్ ఫ్రెండ్ మనసు కలవదేమో.
ఫ్రెండ్ అనాలా తిరగాల, ఎందుకు అవసరం ఆండ్రిన్?
ఏమోరా బే,
అలా వీడియో బంద్ చేయనా అన్నా, గలీజ్ ఉంటాను ఎవరన్నా చూస్తే.
పని చేయర్రా బే, ఇట్లనే పెడతా పెడతా, ఆమె వచ్చిన దాకా పెడతా. ఏం చేస్తారా
ఆమె రాదానా, నువ్వు ఎంతసేపు కూర్చున్నా రాదా ఆమె, నేను చెప్తున్నా.
నువ్వు? విలువ విలువ ఎందుకు రాదురా బే?
ఫోన్ లేదా ఆమె, ఎట్లా పిలవాలా? వాళ్ళ మమ్మీ ఫోన్లోకి,
ఫోన్ లేదు, బండి మీద నువ్వు తీసుకొచ్చినావు, ఒక రూపాయి లేదు ఆమె దగ్గర, ఎట్లా వచ్చింది ఆమె?
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయింది. వా,
వాళ్ళ మమ్మీ ఫోన్లోకి మెసేజ్ చేసింది నాకు.
ఏమని కామ్ పికప్ మీ ఆండ్రిన్ అని పెట్టిందా?
సేమ్ అట్లనే పెట్టింది, నువ్వే పెట్టినట్టున్నావు అది పక్క ఆమె ఫోన్లోకి.
నాకేం అవసరం ఆమెని, ఇంకా అట్లనే చెప్తారు కదా ఎవరన్నా, అందుకే చెప్పినా.
మళ్ళీ ఈమె ఆమె పెట్టిందని ఈమెకి ఎట్లా తెలుసు?
ఆమె చూసిందిరా బే, ఎక్స్పీరియన్స్ ఆమెకి.
ఏమో
ఆ దోస్తులలో మస్తు మంది చూసింది.
అవును
ఓకేనా, అది అర్థమవుతుంది ఏందో ఇప్పుడు ప్రేమ అవన్నీ నడవే, ప్రేమోద్యమం ఇప్పుడు అసలుకే నడవే ఈ జనరేషన్లో అయితే.
ఓన్లీ
అయినా లైఫ్ లో ఒకసారి ఎక్స్పీరియన్స్ అయినాక ఎందుకు Naresh?
గమ్మున అదే కదా, ఒకటి కాగానే ఒకటి రెడీగా ఉండాలా రా నీకు?
మళ్ళా కూలుస్తావా?
అనా ఫ్రెండ్
ఇంకో నీ ఇన్స్టాగ్రామ్ అయితే నా దగ్గర ఉంటుంది ఇప్పటి నుంచి. ఎవడు మెసేజ్ చేసినా అయిపోయారు ఇక నువ్వు.
ఇగో గాయస్ ఎవ్వరు చేయకండి ఈయనకి మెసేజ్. మమ్మ ఏమంటారు, ఈయనని కలవని
అయ్యా
వీడు దొంగ, వీడు పక్కా దొంగ.
కన్నా ఈయన కోసం అన్నా
స్నాప్ ఈ వాట్సాప్ అన్ని తీసుకోరు ఇక.
ఉండని
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నీకు.
మంచిదే, ఇంకా మంచిదే, అట్లుంటేనే మంచిది మళ్ళా, లేకపోతే కష్టం.
స్కాన్ చేసుకో అన్ని.
అలా ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళందరూ.
ఫస్ట్ లైఫ్ లో సెటిల్ గా, దాని తర్వాత పోరెనకాల తిరుగు, అప్పుడు 10 మంది నీ దగ్గరికి వస్తారు.
వద్దురా బే.
నేను
ఇప్పుడు ఏం కమాంచదు లేదు, ఏం లేదు. ఒక 20 రూపాయలు 30 రూపాయలు పెట్టుకొని ఇక్కడ ఇందిరా పార్క్లోకి వస్తారా నువ్వు?
పోతే ఏదో ఏమంటారు లంచ్ కన్నా డిన్నర్ కన్నా ఏదో మూవీ కన్నా పోవాలా. ఇట్లా ఇజ్జత్ తీసుకుంటున్నావు కూర్చొని రోడ్ల మీద పార్కులల్లా.
ఆమెకి ఆమె నేచర్ కావాలన్నది, అందుకే నేచర్ తీసుకొచ్చా.
బండి మీద తిప్పాల్సిండే నేచర్కి,
బండి మీద తిప్పితే ఇగో ఈడ కూర్చుంటేనే వీడియో పెట్టుకోవచ్చు బండి మీద.
నేచర్లో అయితే కాదు, నేచర్లో అయితే చెట్లని అడ్డం ఉంటే ఎవరు చూడరు, అందుకే చెట్టు వెనుక దాచుకున్నా.
కాదన్నా,
చెట్టు వెనుక
మళ్ళీ చెట్ల కింద అది కూడా దమ్ముడు.
చెట్ల అరుగు పైన
ఆ రౌండ్ అంతా తిరిగిపించింది నాకు.
అంటే రౌండ్
అంటే ఇట్లా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేసే చూడు, అట్లా చేసినావు ఇప్పుడు నన్ను. ఆమె ఇట్లా తిరిగి వచ్చే లోపల వెళ్ళిపోయింది నాయన, ఆమె కనిపించలే,
సినిమాలలో చూసినాం అన్న, అట్లా రౌండ్ అప్ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు.
అందుకే ఆడ కూర్చున్నావా?
వస్తే అటు ఉరుకుతామని, వస్తే అటు ఉరుకుతామని.
అంటే ఇది మొత్తం ప్లాన్ తోటి చేసినాను అన్నమాట. ప్లాన్ తోటి ఏం నిజం చెప్తావు?
నాకు నిజం చెప్తాను ఆగు.
ఏంది?
నా మేము సిన్సియర్గా పెళ్లి చేస్తాను నువ్వే, సారీ నీ సిన్సియర్గా లవ్ చేసినా నువ్వే పెళ్లి చేయాలా నాకు.
నేనా? ఏవో కిడ్నీలు అమ్మాలా?
నీ ఇష్టం ఏమంతో నీ ఇష్టం అది.
అరే నీకు అంత ఉంటే పెళ్లి చేసుకోవాలని ఉంటే సంపాదించురా బే, పని చేయి.
ఆండ్రీ నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ 17.
17K teenage
70.
అరే అరే
పోస్కో కింద నూకుతారా చూడా, నిన్ను కాక నన్ను గిట్ట నూకుతా నీ పెళ్లి చేసిన. ఏ వద్దురా బే నాడు,
అరే అరే
17 అంట.
వద్దురా బే, నువ్వు ఓంతరా తిరుగు, ఓంతరా తిరుగు, ఏమన్నా చేస్తావు?
అరే అరే
ఏ వద్దు, ఏ వద్దురా బే.
ఏ Naresh ఇట్లా చేసేటోడు అయితే మన దగ్గరకు వద్దు, పెళ్లి చేయమంటారు 17 ఇయర్స్ కి.
17 పెట్టుకొని నాకు పెళ్లి చేయాలా? ఏ పోయే పోనాడు, ఏ పోరా,
నీకు పోవే కాదు పోరా, కిడ్నీ కిడ్నీ అమ్మేయాలా నీది?
వద్దురా బే. నేను ఏమన్నా పోరా, ఏ వద్దురా బే, ఆటని కొడతామాలా, ఏ చల్లరా బే.
లేదు సరే ఇంకోటి చెప్తా, ఇంకోటి చెప్తా ఆగు.
సరే మజాకాడకు.
ఏంది పెళ్లి చేయమంటావా? ఇంకోటి
ఇంకో
అరే ఆరేక నువ్వు ఏం మజాకాడుతున్నావు చూడు మళ్ళీ ఇట్లా చేస్తున్నావు, అవసరమా? ఏమైతే చెప్పు ఇంటికి 17 ఏజ్లో పెళ్లి చేసుకుంటాడు ఎవడన్నా?
చేయరాదు, పెళ్ళే కదా, 2 ఇయర్స్ అయినాక అయ్యి
2 years దాకా ఉంటారో లేదో తెలియదు. అది
ఉంటే చేద్దాము.
ఏమో ఈ చెట్టుకే ఏమన్నా కావచ్చు గ్యారంటీ.
చెట్టుకు పెళ్లి చేసుకో, ఆమెను వదిలేసి చెట్టును పెళ్లి చేసుకో, అదన్నా జీవితాంతం ఉంటుంది.
ఏ ఇగో 2 ఇయర్స్ ఇస్తాం.
వద్దు నాకు ఇట్లాంటి 17 ఏజ్లో అమ్మో నాయనా నన్ను నొక్కుతారా నాయనా.
సరే ఇంకోటి చెప్తానా, ఇంకో
ఏ చెయ్యి Naresh పాపం.
ఏ వద్దు వద్దురా బే, నాకు పోలీస్ గిలీస్ అంటే ఉంటే బాయ్.
ఇంకో ఇంకో ఇంకోటి చెప్తా. అరే ఇంకోటి చెప్తా ఆగానా, ఆమెకు ఒక హక్కు నీకు సెట్ చేస్తా.
ఏం చెప్తావు? వద్దు వద్దు నాకు హక్కు వద్దు, ఏమొద్దురా నాయనా,
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు.
సరే ఇంకోటి చెప్తానా
వద్దు. నేను మొత్తం లైఫ్ సెటిల్ అయినాకనే పిల్లల్ని చూసుకుంటా అప్పుడు చేసుకుంటా, అప్పటిదాకా నేను ఏ పోరిని ఏ వద్దురా బే నాకు.
అన్న, ఇగో ఇదంతా ఈమె చేసిందా?
నేనేం చేయలే,
ఏంది నీకు సెట్ చేసిందా?
నేను చేయలేదు, నాకు సంబంధమే.
నీ
ఏం ఆడికి ఎప్పటి నుంచి ఇట్లా తయారవుతున్నావు నువ్వు?
మీద ప్రాంక్ చేద్దామని చెప్పింది. నాకు సంబంధం లేదు ఇక.
ఇగో ప్రాంక్ చేద్దాము Naresh మీద, చాలా రోజులు అవుతుంది కదా, ఒక అమ్మాయిని తీసుకొని పోయి కూర్చో అని చెప్పి కూర్చొని చేయమని చెప్పిన.
హారిక నువ్వు పక్కదానా అయిపోయినా నువ్వు
నువ్వురుకా నేనురుకా నీ వెనక నేనురుకా, నువ్వురుకా నేనురుకా నీ.
ఇవాళ అయిపోయినా నువ్వు. నీ మీద ఎట్లా చేస్తా అంటే డేంజర్ చేసేసావు.
చేసుకో, చేత కాదు, అంత ఇంపాసిబుల్.
నీకు స్పందనకి చాలా అయిపోయింది.
మీరు మాతో పెట్టుకోవాలంటే
ఊ చూడు, ఇది ఊ అయిపోతుంది నెక్స్ట్ వీడియోలో కథ.
చూద్దాం.
నువ్వు కూడా కదా
అయ్యా నేనేమన్నా అంటావు.
వీడియో చూడు.
ఎవరేమన్నారో ఏదో మీ ఇద్దరి మీద అయిపోయారా మీరు ఇలా.